ஜெய் ஸ்ரீமாராயண ஜெய்ஸ்ரீஹனுமாத்திரம் தீபத்தியகுணாரணவம் யேந்திரப்பிரமணம் வந்தே ரம்யஹ மாதம்முனீநரம்ஹா நாதயமனமஜமாந்தம் வந்தே குருபரம்பராம் யமச்சதம் வஜ யுகமோஹசித்தரா திருணாயுமே அஸ்மரோர் பகவதோ அஃவேகசிராமணுஷரணம் பிரபனந்தமயந்தே நமலஸ்ஃபடிம் ఆధారం సర్వ సర్వవిద్యానా హయగ్రే రూపాశ నిర్భయత్వమరోగత అధాఢ్యం వాక్పుటత్వం చా హనుమస్మరణాత్ భవే ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక ప్రతి నిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము నీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పది మూడు రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందం నాకు పొదువ ఉండదు విద్యాభ్యాసము ఉద్యోగము మొదలైన వాటి అందు ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన ఆహారం స్వీకరిస్తారు మంచి సౌకర్యములతో వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతి నిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు ఇబ్బందులు ఎదుర్కొంటారు దూరదేశ సంచారము ఊహించని రీతిలో ఖర్చులు ధన నష్టము ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపు వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్యం ఏర్పడుతుంది పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్య లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల ఆధారాభిమానములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను చాలా విడుచుకోకుండా చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధర్మ కార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యము నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కన్యారాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తి కాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు పెట్టుకోవాల్సి వస్తుంది మీ భయ అధికారుల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు చేయండి శుభం తదుపరి వారికి ఈ వారం మీకు మంచి విజ్ఞాన అభివృద్ధి మంచి ఆహారము వస్తువు సౌ వాహన సౌకర్యాలు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు పొదవ ఉండదు కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలుసుకుంటారు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృషిక రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు మొత్తం మీద శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగువలు ఎక్కువ అవుతాయి ఎంటర్ తెలుగు థియేటర్లను ప్రదర్శించిన వృధాయి అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు ఎక్కువ అవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించవలేను పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం ఏర్పడుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన ఉంది చేతిలో సమయానికి డబ్బులు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది వృధా ఖర్షాలు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసటకు గురి అవుతుంటారు కారణం లేకుండానే ఇతరులతో విరోధాలు జరుగుతాయి కంటి సమస్యలు ఎక్కువ అవుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనందున మానసికంగా అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవాల్సి వస్తుంది పరిహారము ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదర్శనలు చేయండి శుభం ఇవి వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమ్మీషా గోబ్రాహ్మణేభ్యో నిత్యం లోకా సమస్త సుఖినో సర్వే జనా సుఖినో వన్ కాయన వాచా మనసేంద్రియే గో పుజాత్మనా ప్రకృతే స్వభావాత్ కరోమేజ్ఞ సగలం పరిస్మయ నారాయణ ఏ సమర్పయామి శ్రీమన్నారాయణ ఏది సమర్పయామి సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు జయ శ్రీమన్నారాయణ స్వస్తి